జగనన్న జన్మదిన వేడుకలను ఘనంగా చేసిన వైసీపీ నేతలు. జగనన్న నీవే మా నాయకుడివి. ప్రసన్నన్న సొంత నిధులతో రెండు గ్రీజర్స్ ను ప్రభుత్వ ఆసుపత్రికి అందజేత. రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ. ప్రసన్న కుమార్ రెడ్డి సూచనలతో కోవూరు వైసీపీ పార్టీ నాయకులు ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేశారు. ముందుగా యాభై మూడు కేజీల భారీ కేక్ కటింగ్ చేసి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు అని నినాదాలు చేశారు. అనంతరం కోవూరు నియోజకవర్గ స్థాయిలో పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అండగా ఉన్న లీగల్ సెల్ న్యాయవాదులకు ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేసి ప్రసన్న కుమార్ రెడ్డి సొంత నిధులతో రోగులకు అవసరమయ్యే రెండు గీజర్స్ ను హాస్పిటల్ డాక్టర్లకు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజన్న ముద్దుబిడ్డ జగనన్న ప్రజల మనసులో చిరస్థాయిగా ఉన్నాడు అని తెలియచేశారు. ఈ కూటమి ప్రభుత్వంతో ప్రజలు చాలా విసిగిపోయారని, అందరం కలిసికట్టుగా పార్టీని బలోపేతం చేసుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని, అలాగే కోవూరు నియోజకవర్గానికి ప్రసన్న కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకుంటామని, ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటాం, ప్రజలతోనే ఉంటామని తెలియచేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, జిల్లా రైతు విభాగ అధ్యక్షులు శివుని నరసింహులు రెడ్డి, కోవూరు మండల అధ్యక్షులు అత్తిపల్లి అనూప్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి రామిరెడ్డి మల్లికార్జున్ రెడ్డి, జెడ్పీటీసీ కవరగిరి శ్రీలత, ఇనమడుగు సర్పంచ్ ప్రమీలమ్మ, వసంత్ రెడ్డి, నాయకులు కాటంరెడ్డి దినేష్ రెడ్డి, గోపిరెడ్డి, భాస్కర్ రెడ్డి, మీరారెడ్డి, హరిప్రసాద్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి, జడ్పీ శ్రీనివాసులు రెడ్డి, గాజుల మల్లికార్జునరావు, సోమగిరి జగజీవన్ రావు, మల్లవరపు చిరంజీవి, గున్నం జనార్దన్, మోష సరాబు సుధీర్ కుమార్, జ్యోతి, ఉమా మరియు వైసీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి యాభై మూడవ జన్మదినాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ పది గ్రామాల నుంచి కూడా తొమ్మిది గంటలకే నాయకులందరూ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందనేది ప్రతి కార్యక్రమానికి కూడా మనం ఎక్స్పెక్ట్ చేసేందుకన్నా పదింతల మంది జనం వస్తున్నారు. ఈ మధ్య వెన్నుపోటు కానీ, మెడికల్ కాలేజ్ నిరసన కానీ, ప్రతి దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి జీవితం తీసుకుంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆరు వందలకు పైగా అభిమానులు చనిపోవడం జరిగింది. ప్రపంచంలో ఏ ఒక్క నాయకుడు కూడా మరణం తరువాత అభిమానులు చనిపోవడం అనేది ప్రపంచంలోనే ఎక్కడ జరగల. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ ఆరు వందల ఫ్యామిలీస్ని ఓదార్పు యాత్ర చేయాలని పలకరించాలనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డు తగిలింది. ఏదేమైనా కానీ వాళ్ళనందరినీ ఓదార్చాలి అని మొదలుపెట్టి ఓదార్పు యాత్ర మొదలు పెడితే తరువాత కాలంలో ఎవరో ఒక స్లిప్ రాసి ఇదిగో ఇంత అవినీతి జరిగింది, ఇంత అవినీతి చేసేడు ఇతనని చెప్తే అసలు ఒక కేసు కూడా పెట్టలేదు దాని మీద. దాన్ని సుమోటోగా పెట్టించి జగన్మోహన్ రెడ్డి గారు, సోనియా గాంధీ పదహారు నెలలు జైల్లో పెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని. ఇతను ఉక్కు మనిషి కాబట్టి పదహారు నెలలు ప్రశాంతంగా బయటకు వచ్చినప్పుడు అందరం అనుకున్నాం, జైలు నుంచి వచ్చినప్పుడు ఎలా వస్తాడా జగన్మోహన్ రెడ్డి గారని. బ్రహ్మాండమైన ఒక సింహంలాగా బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత మూడు వేల ఆరు వందల నాలుగు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజలకి ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఒక రైతులు, విద్యార్థులు, వ్యాపారస్తులు అందరికి కూడా ఏం సమస్యలు ఉన్నాయని తెలుసుకొని నవరత్నాలు పెట్టడం జరిగింది. ఒక అద్భుతం. నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలను గెలిపించడం కూడా జరిగింది.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే మన జగనన్న మనకి మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుండి మనకి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. అవన్నీ తీసుకుంటా కూడా అందరూ బాగా సంతోషంగా ఉన్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఎన్నో మోసం మాయ మాటలు చెప్పి జనాలకి మోసం చేయడం జరిగింది. కనుక ఇవన్నీ ప్రతి ఒక్కరు గమనిస్తూ మీరు ఆలోచిస్తూ ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు.
అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు జన్మదినం సందర్భంగా కోవూరు నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో కోవూరు మండలంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి కేక్ కట్ చేసి ఆయనకి అభినందనలు మరియు బర్త్డే విషెస్ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ తెలియజేయడం జరిగింది. దాని తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రెడ్స్ అండ్ మరి ఫ్రూట్స్ ని వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో హీటర్స్ లేవని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ట్వంటీ ఫైవ్ లీటర్స్ సంబంధించిన గ్రేజర్లు రెండు పంపించడం కూడా జరిగింది. తర్వాత సాయిబాబా గుడిలో జగన్మోహన్ రెడ్డి గారికి పూజలు నిర్వహించి ఆయన అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆ దేవుడి బలం శక్తి అతనికి ప్రసాదించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యే విధంగా ఆ దేవుణ్ణి కోరడం కూడా జరిగింది. ఈరోజు ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళీ ఎప్పుడు సీఎం అవుతారని చెప్పి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. ఈ సంవత్సరం ఎనిమిది నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు లేని లోటు అందరికీ కనపడింది. పోతే కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇప్పుడు దాకా లేని మెజారిటీని తిరిగి మళ్ళీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలుస్తారని కూడా ఈ కార్యక్రమంలో మేమందరం తెలియజేస్తా ఉన్నాం. ఇంతటి అవకాశం కల్పించినటువంటి పెద్దలకు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.